శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. నెమ్మది పొంది విందు చేసుకొనుచు సంతోషముగా ఉండిరి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, యూదులకు నెమ్మది లేకుండా చేయాలని హామాను సంకల్పించాడు. రాజముద్రతో కూడిన శాసనాన్ని పుట్టించాడు. ఎందుకో అహష్వేరోషు రాజు హామానును చాలా హెచ్చించాడు. ఈ దుష్టుడైన హామాను మొర్దెకైపై ఉన్న కోపాన్ని బట్టి యూదజాతినే లేకుండా చేయాలని కంకణం కట్టాడు. అదారు మాసము 13వ దినమందు అహష్వేరోషు రాజు యొక్క పరిపాలనలో ఉన్న 127 సంస్థానాలన్నిటిలో ఉన్న యూదులందరినీ ఒకే రోజున చంపేయాలని కంకణం కట్టుకున్నాడు హామాను. అంచెవాండ్ర చేత సంస్థానాలన్నిటికీ కూడా రాజశాసనం బయలువెళ్ళింది. యూదులు నెమ్మది లేకుండా, సంతోషం అనేది ఎరగకుండా అప్పటికే చెరలో ఉన్నారు. 70 సంవత్సరాల చెరకాలానికి దేవుడు అప్పగించాడు. శేషంగా మిగిలిన ఇశ్రాయేలీలు ఆ శేషం కూడా మిగలకుండా సర్వనాశనం కావాలని హామాను సంకల్పించాడు. హామాను సంకల్పమే కాదు, అది దుష్టుని సంకల్పం కూడా. దేవుని పిల్లలు నాశనం కోరడం దుష్టుడికి వాడికే కదా. ఆనాటి హామాను మొదలుకొని నేటి ఆధునిక కాలం వరకు కూడా ఇశ్రాయేలు ప్రజల మీద నిష్కారణ ద్వేషంతో వారిని నాశనం చేయాలని సంకల్పించేవారు అనేకులు. దేవుని యొక్క అద్భుత కాపుదల, దేవుని విశేషమైన కనికరము ఎంత గొప్పదో ఇశ్రాయేలు జాతి ఈనాడు భూమి మీద ఉండడాన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చరిత్రలో ఇశ్రాయేలు జాతి అనేదే లేకుండా చేయాలనుకున్నాడు దుష్టుడు. ఆనాటి ఇశ్రాయేలీల మీద మాత్రమే కాదు, ఈనాటి క్రైస్తవుల మీద కూడా వాడికి నిష్కారణమైన ద్వేషం ఉంది. హామాను కావచ్చు, మరొకడు కావచ్చు, మనుషులు ఎవరైనా కానీ వారిని ప్రేరేపించే దుష్టుడు సైతానే కదా.
వాడు దేవుని పిల్లల నాశనాన్ని కోరుకుంటాడు. అదారు మాసము 13వ రోజు వారు దుఃఖపడవలసిన దినం. ఒక ముక్కలో చెప్పాలంటే సర్వనాశనం కావలసిన దినమది. శాసనాలు మార్చే దేవుడు, కన్నీటి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు తాము దుఃఖపడవలసిన దినాన్ని సంతోషపడేలా చేశాడు. వారి కన్నీటిని నాట్యంగా మార్చాడు. వారి యొక్క అంగలార్పును ఆనందధ్వనులుగా మార్చేశాడు ప్రభు. అదారు మాసం రానే వచ్చింది. ఆ 13వ దినమందు వారు చావవలసిన దినాన్ని నూతన చట్టం పుట్టించాడు దేవుడు. వారి శత్రువుల మీద పగదీర్చుకునే దినంగా మార్చేశాడు. 14వ రోజు, 15వ రోజు అలా అంచెలంచెలుగా శత్రువు శేషమనేదే లేకుండా యూదులందరూ ధైర్యంగా తలెత్తుకుని తిరిగేలా దేవుడు మార్చేశాడు. ఏ తేదీ హామాను నియమించాడో అదే తేదీని శత్రువులపై పగ తీర్చుకునేలా మార్చేశాడు దేవుడు. ఎంత అద్భుతం! ఈరోజు నువ్వు దుఃఖపడుతున్నావేమో, నీ మీద నిష్కారణ ద్వేషంతో పగబూని నిన్ను నాశనం చేయాలని చూసే శత్రువులు ఉన్నారేమో. నీ శత్రువులందరి ముందు నిన్ను తల ఎత్తుకునేలా చేసి నీ శత్రువులు నీ పాదాల మీద పడేలా దేవుడు చేయబోతూ ఉన్నాడు. కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకో. ఆనాటి హామాను కావచ్చు, ఈరోజు మరొకడు కావచ్చు, ఎవరైనా సరే నీ మీద పగబూనిన వారందరూ సిగ్గుపడే దినము దగ్గరలోనే ఉంది. ధైర్యం తెచ్చుకుని ప్రభుని స్తుతించి శాసనాలు మార్చే దేవునికి శిరసు వంచి నమస్కరిందాం. దేవుని కృపా సమాధానం మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.